ఇది కథ కాదు, ఓ అనుభవం. ఒక ఊరిలో ఒక పెద్ద ఆయన ఉండేవాడు. చిన్నప్పటి నుండి అతనికి కంటి చూపు లేదు. ప్రపంచాన్ని చూడలేకపోవడం కంటే ఇంకా పెద్ద నేరం ఏముంది? ప్రతిరోజు ప్రతి క్షణం ఏడవని రోజు, బాధపడని క్షణం లేదు. కళ్ళలో చూపు లేకపోయినా ఆ కళ్ళ నిండా మాత్రం కన్నీటి దారులే. నిలబడాలన్నా, కూర్చోవాలన్నా, నడవాలన్నా ఎవరో ఒకరి సాయం లేకుండా ఏమి చేయలేని నిస్సహాయ స్థితి. మనకు కళ్ళుండి కూడా మనసుతో చూడలేని మనమే నిజమైన చూపు లేని వాళ్ళం. అటువంటిది ఒక నిండు జీవితాన్ని చూపు లేకుండా గడపడం ఆ భగవంతుడు ఆడుతున్న వింత నాటకం కాక మరేమిటి? కొంతమంది అంటారు ఇది వాళ్ళు చేసిన పాపమని. నిజానికి మనకు కళ్ళుండి కూడా మనస్సుతో చూడలేని మనమే నిజమైన చూపు లేని వాళ్ళం. పేదరికం, తినడానికి లేదు, ఉండడానికి లేదు, అయినా ఆ పెద్ద ఆయన గుండెలో ఒకే బలం ఉంది. తన కూతురే తన చూపు, తన కూతురే తన లోకం, తన కూతురే తనకు సర్వస్వం. ఆ కళ్ళతోనే ఈ ప్రపంచాన్ని చూస్తున్నాడు. కాలం గడిచింది, కూతురు వివాహ వయస్సుకు వచ్చింది. అప్పుడు ఆ తండ్రి అన్నాడు, అమ్మా పెళ్లి చేసుకొని నీ జీవితాన్ని బాగా చేసుకో. కానీ ఆ కూతురు అంది, నాన్న ఈ స్థితిలో నిన్ను వదిలి నేను వెళ్ళలేను. అప్పుడు తండ్రి గుండె పిండుకొని అన్నాడు, నా వల్ల నీ జీవితం నాశనం చేసుకోవద్దు తల్లి. అలా ఒకరోజు దేవుడికి కరుణ పుట్టింది. ఇంకొక పేద కుటుంబంలో కష్టపడే ఓ మంచి మనసు ఉన్న యువకుడికి అవకాశం దొరికింది. భూమి కౌలుకు తీసుకొని రాత్రింబగలు కష్టపడేవాడు. ఆ కష్టమే రతనాలు పండించింది. అతని జీవితం నిలబడింది. మూడు పూటలా తిండి వచ్చింది. మనుషులకు మర్యాద చేసే స్థాయికి చేరాడు. ఆ యువకుడికే తన కూతురితో వివాహం జరిగింది. పెళ్లి రోజున అతను ఆ తండ్రిని చూసి ఇలా అన్నాడు, నాన్న ఇక నుండి నీకు కూతురు ఒక్కతే కాదు, నీకు కొడుకు కూడా ఉన్నాడు నీ జతగా. ఆ మాట విన్న క్షణంలో ఆ తండ్రి అంద కళ్ళల్లో మళ్ళీ కన్నీళ్లు, కానీ ఈసారి ఆనందంతో. ఒక సంవత్సరం భార్యాభర్తలు ఇద్దరు బాగా కష్టపడి డబ్బులు సంపాదించారు. ఆ డబ్బుతో ఆ తండ్రికి చివరకు వైద్యుల సహాయంతో కంటి ఆపరేషన్ చేయించారు. చీకటిలో ఉన్న ప్రపంచం వెలుగులోకి వచ్చింది. అతను చూసింది మొదట తన కూతురి ముఖమే. ఆ రోజు రాత్రి తండ్రి మళ్ళీ పుట్టాడు. భగవంతుడు సృష్టించిన ఈ సృష్టిలో మానవునికి ప్రసాదించిన కళ్ళు చాలా పవిత్రమైనవి, ప్రధానమైనవి. మనము ఈ లోకాన్ని చూస్తున్నామంటే అటువంటిది మనం పోయినా కూడా మన కళ్ళు నిత్యము జీవించి బ్రతి బ్రతికి <clears throat> వేరే వారి కళ్ళతో మన కళ్ళు ఈ లోకాన్ని నిత్యము చూస్తూ ఇంకోరికి వెలుగును ప్రసాదిస్తుంది. ఇది బాధ్యత కాదు, ఒక త్యాగం కూడా కాదు, ఇది ఒక మంచి నిర్ణయం. మనకు అవసరం లేని సమయంలో మన కళ్ళు మరొకరికి ప్రపంచాన్ని చూపిస్తాయి. ఇదే నిజమైన సేవ.
చూపు రావడం అంటే కళ్ళకు మాత్రమే కాదు, మనసుకు వెలుగు రావడం. చివరగా ఒక మాట సార్, మీ అందరికీ దయచేసి చూపు లేని వారికి చీదరించుకోకండి. ఈరోజు మనం కొంతమంది మహానుభావులు ఉచితంగా ఆపరేషన్లు చేస్తున్నారు. వారి దయ వల్ల మరికొందరు ఈ లోకాన్ని చూడగలుగుతున్నారు. దయచేసి ఎవరిని చీదరించుకోకండి. నా మాటలు మీ మనసుకి ఎవరికైనా గాయపరిచి ఉంటే మమ్మల్ని క్షమిస్తారని కోరుకుంటున్నాను.